नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm E Aaina Vakeelsab Post. मैं सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब एक बार फिर तीन अहम ख़बरों के साथ आपके रूबरू हाजिर हूँ। इस वीडियो में तीन अहम ख़बरें हैं, जिसमें टी एन एस एफ के ज़िला सदर रामांजनेयलु ने नारा लोकेश से मुलाकात की और तालीम के मुताल्लिक़, तालीमी मैदान के मुताल्लिक़ दरपेश मसाइल उन्हें बताए और उनसे ये तवक्को की कि वो आने वाले दिनों में इन तमाम मसाइल को हल करेंगे। इस मौके पर नारा लोकेश ने उनसे बातचीत करते हुए उन्हें पूरी उम्मीद दिलाई कि वो ज़रूर तालीमी मैदान में तलबा की तरक्की के लिए काम करेंगे। दूसरी बड़ी अहम ख़बर यह है कि kurnool के मुख्तलिफ़ वार्डों में दो करोड़ की लागत से तरक्याती कामों का इफ्तिताह अमल में लाया गया, फाउंडेशन स्टोन रखा गया। इस मौके पर ज़िला kurnool के मेंबर ऑफ़ पार्लियामेंट जो नौमुंतख़ब हैं बस्ती पाड़ू पंचलिंगला नागराजू साहब और टी जी भरत साहब इस मौके पर शरीक रहे। मुख्तलिफ़ वार्डों में तरक्याती कामों का जो है फाउंडेशन रखा गया और पार्टी का झंडा भी जो है लहराया गया। और तीसरी अहम ख़बर यह है कि टी जी भरत जो मिनिस्टर हैं इंडस्ट्रीज़, कॉमर्स और फूड प्रोसेसिंग के, वो और ज़िला कलेक्टर रंजीत बादशाह ने टिडको हाउसेस जाकर वहाँ के जो घर गरीबों के लिए तामीर किए गए हैं उनका मुआयना किया और ये वादा किया कि जल्द अज़ जल्द जिनके नाम से घर रजिस्टर किए गए हैं उन्हें हवाले करेंगे। आप ये मुकम्मल रिपोर्ट देखिए। इस रिपोर्ट में तीन ख़बरें हैं, तीनों के ख़बरों को जो है तफसील से देखें, इसे शेयर करें, लाइक करें, कमेंट करें और अपना कमेंट ज़रूर दर्ज करें।
ఏడ పెట్టినాడు చూడు. Sir okay sir.
Sir sir చూడండి సార్, సార్ చూడండి sir, sir okay sir.
Sir
Sir sir చూడండి
రాక
ఇక్కడ ఇంత ఇబ్బంది పడుతున్నాం, మీరు మళ్ళీ మొబైల్ పెడితే.
సార్.
టీజీ భరత్ అన్న నాయకత్వం.
ఈరోజు కర్నూలులో ఆఫ్టర్ మినిస్ట్రీ తీసుకున్న తర్వాత అఫీషియల్గా కొన్ని ప్రోగ్రామ్స్ ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ నా ప్రకారం. దాదాపు రెండు కోట్ల పైన ఈరోజు ఫౌండేషన్ స్టోన్స్ డిఫరెంట్ వార్డ్స్లో అంతా కూడా చేయడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా కమ్యూనిటీ హాల్ మీరు చూస్తే ప్రీవియస్గా కమ్యూనిటీ హాల్స్ అనేది అన్ని సచివాలయాలు చేసి పడేశారనమాట. ప్రజలకి ఎంత ఇబ్బంది పెట్టారంటే పోయినసారి ప్రభుత్వము చిన్న బర్త్డే కానీ మ్యారేజెస్ చేసుకోవాలా, ఏదో చిన్న ఫంక్షన్లు చేసుకోవాలంటే కమ్యూనిటీ హాల్స్ అన్నీ తీసేశారు. యాక్చువల్గా స్టేట్లో అన్ని highest community halls two thousand nine నుంచి ఫోర్టీన్లో జరిగినాయి అనమాట. ఆ కమ్యూనిటీ హాల్స్ అన్నీ తీసుకుపోయి సచివాలయాలు చేశారు. సచివాలయాల ఆఫీసు ఎక్కడైనా కావాలంటే ఆఫీస్ స్పేస్ తీసుకోవచ్చు, కానీ కమ్యూనిటీ హాల్ చేయడం ఎవరికి ప్రాబ్లం అవుతుంది అక్కడ ప్రజలకి. ఎందుకంటే ఏమన్నా ఖర్చు పెట్టుకొని ఫంక్షన్ హాల్ పోవాలంటే యా లక్ష వేలల్లో అవుతుంది, లేదా లక్షల్లో కూడా అవుతుంది అనమాట. అట్లాంటిది ఇప్పుడు మన ప్రభుత్వం ఎస్పెషలీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ఆయన పేరే సీబీఎన్ అంటేనే డెవలప్మెంట్ అనమాట. సో మా ఆలోచనలు అంతా ప్రజలకు ఎట్లా బాగుంటుంది, ఏ రకంగా చేస్తే అభివృద్ధి పనులు వాళ్ళు హ్యాపీగా ఉంటారని ఆలోచన చేసి ఈరోజు కమ్యూనిటీ హాల్ మరి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ. ఇదే కాకుండా బుధవారపేటలో అక్కడ బరియల్ గ్రౌండ్ దాని విషయంలో కూడా చాలా ఘోరంగా ఉందంటే అక్కడ ఒక సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ పైన ఖర్చు పెట్టి డెవలప్మెంట్ చేసే దాంట్లో ఉన్నాము. ఇంకొక శ్రీరామ్ నగర్లో అయితే రోడ్లు ఒక ఏడు లైన్స్, తర్వాత డ్రైనేజెస్ కూడా అక్కడ కూడా చాలా సమస్యలు చెప్పారు నేను డోర్ టు డోర్ పోయినప్పుడు. సో ఇవన్నీ కూడా పద్ధతిగా ఫ్యూచర్లో కూడా ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో మాకు అంతా తెలుసు. ఎందుకంటే పదేళ్ళ నుంచి అపోజిషన్లో ఉండడము, చూడడము, అంటే గెలిచలేదు కాబట్టి సో మాకు ఎన్నో సమస్యలు తెలుసు. లాస్ట్ త్రీ ఇయర్స్ అయితే నేను కంటిన్యూస్ ప్రజల మధ్యలో ఉన్నప్పుడు నాకు ఎన్నో సమస్యలు నేను చూసినా చెప్పారు. అవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఫ్యూచర్లో సార్ట్ అవుట్ చేసుకుంటూ పోతాము. సో ప్రజలందరూ కూడా మా మీద ఆశీర్వాదం ఉండాలనేది ఆశపడుతున్నా. Thank you.
ఈరోజు వాస్తవంగా తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా విజయం సాధించిన తర్వాత kurnool పట్టణంలో నభూత నా భవిష్యత్ అన్న విధంగా ప్రతి వార్డు వార్డులో అభివృద్ధి పనులకు నాంది పలుకుతూ ఈరోజు రెండు కోట్లకు పైగా పైచిలుకు నిధులతో బ్రహ్మాండంగా రకరకాల అభివృద్ధి పనులను శంకుస్థాపన చేయడం జరిగినది. వాస్తవాన్ని చెప్పేదేమంటే గత ప్రభుత్వంలో విధ్వంసం చేసినటువంటి పరిపాలనను ఈరోజు గాడిలో పెట్టేందుకు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుడితే మన కర్నూలును అభివృద్ధి లక్ష్యంగా భావించి అభివృద్ధి పరిచేందుకు మేమంతా కంకణబద్ధులమై ఉన్నామని చెప్పేసి, అంతేకాక kurnool పట్టణాన్ని రాష్ట్రంలోనే బ్రహ్మాండమైన నగరంగా తయారు చేయాలని చెప్పేసి సంకల్పించాము. అంతేకాక ఇదివరకే మీరు చూశారు విధ్వంసకర పరిపాలన. కాబట్టి ప్రజలంతా విఘ్నులై ఆలోచించి మమ్మల్ని అంతా మీరు మా వెంట ఉండి, మా వెన్నంటే ఉండి ప్రతి కార్యక్రమంలో మీరు ముందుండి పాల్గొని మమ్మల్ని ఈ kurnool నగరాన్ని ఆదర్శంగా అభివృద్ధి పరచుకోవడంలో ప్రతి ఒక్కరి పాత్ర ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మొత్తం kurnool కాన్స్టిట్యున్సీదేనా?
అధిపూరుషః స జాతోऽత్యతిష్ఠతా పశ్యాద్భూమిమతో పునః యత్పురుషేణ హవిషా.
రెనోవేషన్ అంటే అర్బన్ కదా, ఎక్కువ అర్బన్.
డబ్బులు చెప్పినారు కదా, సెట్ చేయాలా, టైం పడుతుంది. ఏ ఊరు నీది? నువ్వు అదే నువ్వు పోయి మన
కంఫర్ట్ వాళ్ళకి
more than two bedroom, two bedroom single బెడ్రూమా? Two bedroom, kitchen
kitchen kitchen అంటే సైడ్ బయట చిన్న రూమ్ లాగా కూడా ఉంది.
కిచెన్ ఇదా? అచ్చా, నైస్ నైస్.
ఫోర్ థర్టీలో what is the contribution?
Sir, four థర్టీలో వాళ్ళు they have to pay fifty thousand.
Fifty thousand total cost ఎంత వస్తుంది మనకు?
Total cost వచ్చేసి సెవెన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ ఆ మధ్యలో వస్తుంది సార్. బ్యాలెన్స్ దానికి వాళ్ళకి బ్యాంక్
బ్యాంక్.
చేస్తారమ్మా, చేస్తాం చేస్తాం.
Sir sir
ration కావాలంటే బండి ఉంది కాబట్టి అది తెప్పిస్తాం. ఈ ఫస్ట్ నుంచి ట్రై చేస్తాం, చేస్తాం. అదేమ్మా, ఇప్పుడు ఫస్ట్ ఇది చేస్తారు, రేషన్ వస్తుంది, పెన్షన్ వస్తుంది, దాని తర్వాత మిగతాది చేస్తాం స్టెప్ బై స్టెప్. యా అమ్మా, చేస్తాం. ఇవన్నీ సెట్ చేసేది ఉంది. మొత్తం నలభై యాభై ఫ్యామిలీస్ ఉన్నాయంట, అంతే కదా?
కంప్లీట్ చేసాం సార్. ఇనీషియల్గా టూ థౌజండ్ కేఎల్ ఉపయోగంలో ఉండేది సార్.
అంటే ఇది ఓవర్ హెడ్ ట్యాంక్ పైకి ఇంకా పైకి పోవాలి కదా.
ఓవర్ హెడ్ ట్యాంక్ పైకి పోవాలి సార్.
అంటే ఇప్పుడు ఉన్న ఒక ట్యాంక్ రెడీ అయింది, దానికి వాటర్ వస్తుందా?
ఒక ట్యాంక్ దానికి వాటర్ కనెక్షన్స్ అయిపోయినాయి సార్. అంటే ప్రజలు లేరు కాబట్టి మనం
హెచ్ఎన్ఎస్ నుంచి వాటర్ మరి వీళ్ళకి
వచ్చేసి for domestic purpose borewell water మనది కంపెనీ
సో మీ ఎస్ఎల్ఆర్ అదైతే రెడీ అయింది.
ఉన్నాయి సార్. ఈఎల్ఎస్ఆర్ ఉంది.
వీళ్ళు ఏమడుతున్నారంటే ఈ మెయిన్ రోడ్డు కూడా లైట్లు లేవు ఇప్పుడు.
యాజ్ పర్ ప్లాన్ అయితే ఒకటే ఒకటే ఎంట్రన్స్, ఒకటే ఎంట్రన్స్, ఒకటే ఎగ్జిట్.
ఒకటి.
ఇప్పుడు
సార్ సార్ ఇటు చూడండి.
అన్న కొంచెం డౌన్ చేయను కొంచెం.
ఎలా ఉంది సార్? ఓకేనా? ఎలా ఉంది సార్? Okay sir. Sir ఒకసారి అందరూ అన్న కొంచెం బ్యాక్ అన్న, కెమెరా వస్తుందన్నా.
సార్ సార్ కొంచెం sir ready sir, camera sir.
అన్నా కెమెరా నీదేనా?
Okay sir.
మీ అందరికి తెలుసు, టిడ్కో హౌసెస్ అంటే ఒక సెన్సేషన్ క్రియేట్ చేసినారు ఆ టైంలో చంద్రబాబు గారు. బీదవాళ్ళకి హౌసెస్ అంటే మామూలుగా ఏదో నార్మల్ హౌసెస్ కాకుండా కాంక్రీట్తో మంచి హౌసెస్ పోయి చూసాం మేము పర్సనల్గా, నేను, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరము. ఎంత బాగుందంటే అంత బాగుంది. అంటే ప్రీవియస్ ప్రభుత్వము ఒక సాడిజంతో పనిచేశారనమాట. అంటే ఎక్కడ చంద్రబాబు గారికి పేరు వస్తుందని చెప్పి వాళ్ళు చేసిందంతా ఏమి అంటే లాస్ట్ ఐదేళ్లలో ఒక కలర్లు కొట్టడం, ఆ కలర్లు తప్ప చేసిండేది ఏంది లేదు. దాదాపు పదివేల కుటుంబాలు ఇక్కడ వచ్చేదానికి ఆస్కారం, అన్నీ అయిపోయినాయి. జస్ట్ ఇంకొక టచ్అప్లు చేసి ఇప్పుడు ఆ ఫైవ్ ఇయర్స్ నుంచి చేయలే కాబట్టి ఆ బడ్జెట్లు కొద్దిగా పెరిగి ఇప్పుడు దాదాపు మేబీ హండ్రెడ్ ప్లస్ క్రోర్స్తో అయిపోగొడితే ten thousand people can live happily. నేను ఎందుకు ఇది చెప్తున్నా అంటే, నేను ఎలక్షన్స్ ముందు ఇంటింటికి పోయినప్పుడు చాలా మంది కంప్లైంట్ ఇచ్చారు, సార్ మాకు ఇల్లు లేదు, టిడ్కోలో పెట్టాము, టిడ్కోలో మేమేం చేరకుండా ముందనే మాకు బ్యాంక్ నుంచి కట్ అయిపోతా ఉంది ఈఎంఐస్, ఇట్లా చాలా కంప్లైంట్స్ అనమాట, సీరియస్ కంప్లైంట్స్ ఉండింది. సో దీనికంటూ ఒక సొల్యూషన్ అంటూ చంద్రబాబు గారు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. సో ఖచ్చితంగా ఆ ఈఎంఐస్ది కానీ అప్పుడు ఆల్రెడీ మా మినిస్టర్ గారు కూడా, నారాయణ గారు కూడా రిక్వెస్ట్ చేయబోతున్నారన్నారు. ఒక వన్ ఇయర్ ఇవన్నీ స్ట్రీమ్ లైన్ చేసేంత వరకు కట్ కాకుండా చూసుకోవాలని చెప్పి ఆయన కూడా రిక్వెస్ట్ చేయబోతున్నారన్నారు బ్యాంకర్స్తో. సో అది ఒకటి చేస్తారు ఖచ్చితంగా. It will be very helpful. మామూలు బీద వాళ్ళకి ఒక ఇల్లు, ఏదన్నా లైఫ్లో ఏమైనా అచీవ్ చేయాలంటే ఇల్లు, మంచి పెళ్ళి కావాలా పిల్లలకి, జాబ్ సెటిల్ కావాలనుకుంటారు. అట్లాంటిది మనం ఇంత మంచిగా ప్రొవైడ్ చేసిన దాన్ని పక్కన పెట్టింది చాలా బాధాకరం. సో ఖచ్చితంగా అయితే మన తెలుగుదేశం పార్టీలోనే చంద్రబాబు గారి లీడర్షిప్లోనే ఇది కంప్లీట్ చేయబోతున్నాము. అలాగే ఈరోజు కూడా చూస్తే మహిళా మార్ట్, ఇది కూడా మహిళల కోసం ప్రత్యేకించి ఈ మార్ట్ పెట్టడం జరిగింది. ఈ మార్ట్లో రీజనబుల్గా ఇక్కడ ఉండే వాళ్ళకి, కమ్యూనిటీ వాళ్ళకి వాళ్ళకి రీజనబుల్ రేట్స్తో దొరుకుతాయి కాబట్టి సరుకులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా దాదాపు one crore thirty lakhs plus తో ఈరోజు ఫౌండేషన్ వేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇది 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 త్వరలో కంప్లీట్ చేసి ప్రతి ఒక్కరికి ఇక్కడే కాదు స్టేట్ వైడ్ కూడా అన్ని చోట్ల ఇదే ఇష్యూస్ ఉంది కాబట్టి ఇది సార్ట్అవుట్ చేసి ప్రజలకు ఉపయోగపడే లెక్క ఈ టిడ్కో హౌసెస్ మాత్రం గ్యారంటీ హెల్ప్ అవుతుందని నేను ఆశిస్తున్నాను.